అందరికీ నమస్కారం, welcome to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మధ్య విభేదాలు ఉన్నాయని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అది కూడా ప్రత్యర్థి పార్టీ వైసీపీ పార్టీ ముఖ్య నేతలు ఈ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఈ పంచాయతీ కోసమే ఢిల్లీ వెళ్ళినట్లు కూడా కొంత ప్రచారం ఊపందుకుంది. కానీ బయట నడుస్తున్న ప్రచారం ఏంటంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతి కోసం ముగ ప్రధాని మంత్రి నరేంద్ర మోడీని అమరావతికి ఆహ్వానించడం కోసం, దాని అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు వెళ్ళారంటూ కూటమి నేతలు అయితే చెప్తున్నారు. అసలు ఈ రెండిట్లో ఏది నిజం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani రాజేష్ గారు. సార్ నమస్కారం. ప్రత్యర్థి పార్టీలకి అధికార ప్రభుత్వానికి మధ్య విభేదాలు ఉండటం కామన్. కానీ ఇక్కడ కూటమిలో ఉన్న రెండు ప్రధాన పార్టీ రెండు ఇద్దరు ప్రధాన నాయకుల మధ్య విభేదాలు ఉన్నాయంటూ కొంత ప్రచారం అయితే ముమ్మరంగా సాగుతుంది. ఎలా చూడాలి, అసలు ఏది నిజం?
అంటే ఇక్కడ వైసీపీ పార్టీ వైసీపీ నాయకత్వంతో విభేదించి వైసీపీ పార్టీ నుంచి ఈరోజు కూడా ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ గారు రాజీనామా చేసి బయటకు వెళ్ళడం జరిగింది.
అవును.
రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించి నేను వ్యవసాయం చేసుకుంటున్నా, ఇక నాకు రాజకీయాలతో సంబంధం లేదు, ఏ రాజకీయ పార్టీలో చేరను అని చెప్పని చెప్పిన విజయసాయిరెడ్డి గారు తనకు తాను మీడియా ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కోటరీని పెట్టుకొని ఎవరి మాట వినే స్టేజ్లో లేడు, ఆయన ఆధ్వర్యంలోనే ఆయన పాలనలోనే విక్రాంత్ రెడ్డి ఆధ్వర్యంలోనే కర్తా కర్మ క్రియ విక్రాంత్ రెడ్డిగానే కాకినాడ సీపోర్టు యాజమాన్య బదిలీ లావాదేవీలు జరిగాయి. కసిరెడ్డి రాజు ఆధ్వర్యంలోనే మద్యం కుంభకోణం జరిగింది. మద్యం కుంభకోణంలో కసిరెడ్డి రాజు రాజు చాలా కీలక వ్యక్తి అని చెప్పని విజయసాయిరెడ్డి మీడియా ముందుకు వచ్చి చెప్తా ఉన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన అవినీతిమయం, ఏ విచారణ సంస్థ పిలిచినా నేను ఉన్నదున్నట్టే చెప్తా, ఇంకా చాలా విషయాలు నాకు తెలుసు, చాలా విషయాలు నేను చెప్తానని చెప్పని చెప్తున్నాడు. నేను అవమానపడ్డా అని చెప్పని చెప్తున్నాడు. వాటికి వివరణ ఇవ్వలేని వైసీపీ పార్టీ, అతను లేవనెత్తున్న అంశాలకి సమాధానం చెప్పలేని వైసీపీ పార్టీ, వాళ్ళు ఫేస్ సేవింగ్ కోసం వాళ్ళు ఎంచుకున్నది ఏంటి అంటే, మా ఇల్లు బాలేదు, మా ఇల్లు బాగుంది అని చెప్పని వివరణ ఇవ్వట్లా. పక్కింట్లో రోజు కీచులాడుకుంటున్నారు, అక్కడ వాళ్ళు కీచులాడుకుంటున్నారా లేదా అనేది మన కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ఓకే.
నిన్న అసెంబ్లీలో అరకు కాఫీ స్టాల్ను ఓపెన్ చేశారు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాఫీ తీసుకొని పవన్ కళ్యాణ్ గారి చేతికి ఇచ్చారు. ఇవాళ మనం అందరూ నవ్వుకుంటూ సంతోషంగా ఆ స్టాల్ ఓపెనింగు అక్కడ ఒకరికొకరు ఆ కాఫీ షేర్ చేసుకుంటా మనం ఆ ఫోటోలు చూస్తూ ఉన్నాం. అయితే ఒకేసారి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ పర్యటనకు వెళ్ళిన దృష్ట్యా పంచాయతీ ఢిల్లీలో నిర్వహించుకోవడానికి ఢిల్లీ పర్యటనకు వెళ్ళారు అని చెప్పి అంటున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రస్తుత భారతదేశ రాజకీయ ముఖ చిత్రం మీద one of the senior most leader,
సార్ అవును.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శాసనసభ్యుడిగా ఎన్నికైన నాటి అనుభవం అయింది. మొన్న మార్చి పదిహేనో తారీఖుకి ఆయన మొట్టమొదటగా శాసనసభలో అడుగుపెట్టి నలభై ఏడు సంవత్సరాలు పూర్తయింది. అంతటి సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు రేపు రాబోయే సెప్టెంబర్కి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి ముప్పై సంవత్సరాలు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగోసారి ఆయన పదవి బాధ్యతలు చేపట్టున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం నాటి నుంచి ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలయ్యి దాదాపుగా ఇప్పటికీ పదిహేడు సంవత్సరాలుగా క్రియాశీలకంగా రాజకీయాల్లో కొనసాగుతా ప్రస్తుతం జనసేన పార్టీ అధినేతగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన జనసేన పార్టీ నాయకుడిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారిద్దరి మధ్య ఏదైనా విభేదాలు ఉన్నాయే అనుకుందాం, దాన్ని ఇంకెవరి దగ్గరికి వెళ్ళి పంచాయతీ పెట్టి వారి సూచనలు, సలహాలు, ఆదేశాల ప్రకారం నడుచుకునే స్టేజ్లో వీళ్ళిద్దరున్నారా?
ఖచ్చితంగా లేరని చెప్పచ్చు.
వారి స్థాయికి, వారి అనుభవానికి ప్రభుత్వంలో నెంబర్ వన్ అండ్ టూగా ఉన్న వారిద్దరూ వారే కూర్చొని మాట్లాడుకోగలుగు మాట్లాడుకోగలుగుతారు. నిన్నగాక మొన్న Panchayati Raj and rural development minister Pawan Kalyan గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో కలిసి చంద్రబాబు నాయుడు గారి ఛాంబర్కి వచ్చి కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. మనకి మీడియాలో నాగబాబు గారికి ఏ శాఖ కేటాయించబోతున్నారనే చర్చ జరిగింది అని చెప్పని మాట్లాడుకుంటున్నాం, మనం విన్నాం. అంటే సుహృద్భావ వాతావరణంలో వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారుగా. ఒకవేళ విభేదాలు ఉన్నా కూడా కూర్చొని మాట్లాడుకోగలిగే పరిణతి అసలు వాళ్ళిద్దరే మాట్లాడుకొని రిజాల్వ్ చేసుకోవాల్సిన అవసరాన్ని గుర్తెరగలేనంతటి అమాయకుల వాళ్ళిద్దరు. మధ్యలో మూడో వ్యక్తికి ఆస్కారం కలిగిస్తారా? Even though Bharatiya Janata party నాయకత్వం కూడా ఎన్డీఏలో భాగస్వామి అయ్యున్నా కూడా వీళ్ళిద్దరు పంచాయతీని తీసుకెళ్లి వాళ్ళ దగ్గర పెట్టి వీళ్ళిద్దరూ వీళ్ళ స్థాయిని వీళ్ళు తగ్గించుకుంటారా? వీళ్ళు తేలికవుతారా?
ఇవాళ ఢిల్లీ పర్యటనకి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కేంద్ర మంత్రి శ్రీ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారి అబ్బాయి రిసెప్షన్కి అటెండ్ అయిన ఫోటోలు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రధానమంత్రి గారితో చంద్రబాబు నాయుడు గారికి అపాయింట్మెంట్ ఫిక్స్ అవుతా ఉంది. పార్లమెంటు సమావేశాల్లోనే ఆయన కలవబోతున్నట్టుగా వార్తలు వింటూ ఉన్నాం. బిల్ గేట్స్ గారితో ఆల్రెడీ ఫిక్స్డ్ ప్రోగ్రామ్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి గేట్స్ అండ్ మిలిండా ఫౌండేషన్ నుంచి అగ్రిమెంట్ జరుగుతూ ఉన్నాయి. ఒక ఫిక్స్డ్ షెడ్యూల్లో వీళ్ళు వెళ్ళారు అక్కడికి. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అంశాల గురించి ప్రధానమంత్రి గారితో చర్చించడానికి, అలాగే అమరావతి నవనగరాల నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన, అంటే గతంలో రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండో తారీఖు రోజు నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే అమరావతి శంకుస్థాపన జరిగింది. కానీ మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో అక్కడ నిర్మాణంలో ఉన్న బిల్డింగుల్లో కూడా గబ్బిలాలు తిరిగే విధమైన పరిస్థితులు ఆయన సృష్టించాడు కాబట్టి, ఆ ప్రాంతంలో కొండ చిలువలు తిరిగే పరిస్థితులు ఆయన సృష్టించాడు కాబట్టి, మళ్ళీ తిరిగి పునర్నిర్మాణాన్ని బిగిన్ చేసుకుంటున్నారు కాబట్టి, టెండర్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి, మరొక్కసారి నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి గతంలో ఒక స్టాగ్నేషన్లోకి వెళ్ళిపోయి, అంటే స్తబ్దతగా మారిపోయిన ప్రాంతంలో మళ్ళీ తిరిగి యాక్టివిటీ బిగిన్ అయింది అనేది దేశానికి కూడా పరిచయం చేసే ఒక లక్ష్యంతో ప్రధానమంత్రి గారు వచ్చి వెళ్ళారు అని అంటే డెఫినెట్గా దాని బ్రాండ్ ఇమేజ్ కొంత పెంచడానికి ఆస్కారం ఉంటుంది. అమరావతి మళ్ళీ తిరిగి వేగవంతం కాబోతుంది అనే ఒక సంకేతాన్ని దేశానికి కూడా ఇచ్చినట్టు అవుద్ది. దాని ఉద్దేశంతో ప్రధానమంత్రి గారిని ఆహ్వానించడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఢిల్లీ పర్యటనకు వెళ్ళున్నారు. అదే సందర్భంలో ఇరువురు నాయకులు కలిసి శివరాజ్ సింగ్ చౌహాన్ గారి కుమారుడు శుభకార్యానికి అటెండ్ అయ్యి ఉన్నారు. ఇక్కడ ఏం జరుగుతోంది వైసీపీ పార్టీలో? వాళ్ళ పార్టీలో జరుగుతున్న అంతర్గత సంక్షోభాన్ని, అక్కడ నుంచి నాయకులు వలసల్ని, నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల అపనమ్మకాన్ని ప్రదర్శిస్తా పార్టీకి రాజీనామా చేసి వెళ్తున్న అంశాలని కవర్ చేసుకోలేక పార్టీ నిర్వీర్యం అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల వాళ్ళ క్యాడర్లో వాళ్ళ నాయకుల్లో నమ్మకం కోల్పోతున్నారు అన్న అంశాన్ని బయట పెట్టుకోలేక రోజుకొక అవినీతి ఆరోపణ వస్తూ ఉంది, రోజుకొక విచారణకు సంబంధించిన ఆధారాలు బయటకు వస్తూ ఉన్నాయి, మీడియాలో విస్తృతంగా చర్చ జరుగుతున్న అంశాలు మీడియాలో చలామణి అవుతున్నాయి, పరంపరగా కేసులు నమోదవుతున్నాయి నాయకుల మీద. ఒక రకమైన సంక్షోభ పరిస్థితి ఆ పార్టీలో ఎదురవుతూ ఉంది. ఈ నేపథ్యంలో దాన్ని కవర్ చేసుకోవడానికి కూటమిలో విభేదాలు ఉన్నాయి. కూటమిలో విభేదాలు ఉండబట్టే పిఠాపురంలో నాగబాబు గారు ఆ విధంగా మాట్లాడారు. నాగబాబు గారు మాట్లాడినా, నాగబాబు గారు ఒకవేళ ఒక తప్పు మాట్లాడినా దాన్ని అంతర్గతంగా కూర్చొని సార్ట్అవుట్ చేసుకోగలిగే పరిజ్ఞానం, ఆ అవసరం కూడా ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు మన మీద ఒక నమ్మకంతో వాళ్ళ భవిష్యత్తును కాపాడగలిగే నాయకత్వం మనమే అందించగలిగే నమ్మకాన్ని ప్రజలు కనపరిచినప్పుడు దాన్ని చెడగొట్టుకోకూడదు. అలా చెడగొట్టుకొని ప్రజలు ఇచ్చిన తీర్పుని మనం అపహాస్యం పాలు చేయకూడదని చెప్పనే పరిణతి ఉన్న నాయకులు.
రైట్.
కాబట్టి వాళ్ళ ఏదో విభేదాలు ఉన్నట్టుగా ఈ విధమైన ప్రచారం చేసే ప్రయత్నం చేసినా కూడా ముందు మీ ఇల్లు మీరు చక్కబెట్టుకుంటే, మీ ఇంట్లో నుంచి ఈ వలసలను నివారించుకుంటే, నిన్న ఆ విధంగా ప్రచారం చేశారు. ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్న మర్రి రాజశేఖర్ గారు, నాకు తెలిసి ఆయనకి ఇంకొక నాలుగు సంవత్సరాల పైగా టైం ఉంది. మరి ఎందుకు రాజీనామా చేశారు? ఎందుకు మీ నాయకత్వంతో విభేదిస్తా ఉన్నారు? సీనియర్ నాయకుడు కదా, ఆయన మనసులో ఆయనకు ఉంది, ఆయన మోసం చేశారు మీరు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి ఇవ్వాల్సిన టికెట్ విడదల రజనీకి ఇచ్చే సందర్భంగా మీరు చిలకలూరిపేట పర్యటనకి వెళ్ళినప్పుడు, ప్రచారానికి వెళ్ళినప్పుడు, ఆయన శ్రేణులు మీ దగ్గర ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పుడు మీరేం చెప్పారు? మన ప్రభుత్వం రాగానే రాజశేఖర్ అన్నకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేసి నా పక్కన పెట్టుకుంటా అని చెప్పారు. మరి మీరు చివరలో ఎలక్షన్స్ ముందు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. మంత్రిగా మీరు రాజశేఖర్ గారిని చేస్తానని చెప్పని విడదల రజనీని మంత్రిని చేశారు. ఇవన్నీ ఆయనకు మనసులో ఉన్నాయి. నన్ను వాడుకొని మోసం చేశాడు అన్న భావన ఆయనలో ఉంది. కాబట్టి వాళ్ళు మీతో విభేదించి రాజీనామా మీ మొహాన్ని కొట్టి వెళ్ళిపోతా ఉన్నాడు. మీరు మొట్టమొదట మీ ఇంటిని మీరు చక్కదిద్దుకోండి.
Right, thank you so much sir.